नेशनल कांग्रेस <laughs> ై ఎలక్షన్ టూ ద తెలంగాణ లెజిస్లేటివ్ కౌన్సిల్ ఫ్రమ్ వరంగల్ ఖమ్మం నల్గొండ గ్రాడ్యుయేట్స్ కౌన్సిల్సి అండ్ ఈ టర్మ్ ఆఫ్ ఆఫీస్ కమన్సిడ్ విత్ ఎఫెక్ట్ ఫ్రమ్ సెవెంత్ జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ యాస్ పర్ ది తెలంగాణ స్టేట్ లెజిలేవ్ క్రిషన్ మెంబర్ ఎలక్టెడ్ హేక్ ఆర్ సబ్స్ టూ టైప్స్ వోత్ ఫర్ అఫర్మెషన్ ది కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అండ్ ఆల్సో యాస్ పర్ ది అబ్జర్వెన్స్ ఆఫ్ రూల్స్ ఆఫ్ ప్రొసీజర్ అండ్ కండక్ట్ అప్ బిజినెస్ ఇన్ తెలంగాణ లెజిస్లేటివ్ కౌన్సిల్ మై నో రిక్వెస్ట్ తాగదు చైర్మన్ టూ మినిస్టర్ ద బోధుల అఫొమేషన్ మెంబర్ కనెక్షన్ సి టిమ్ మార్క్ మందనో ఆనందం ఏదంటే టీమ్ మార్క్ మందన అనే నేను శాసన పరిస్థితు సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమ అధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వర్తిస్తానని తెలంగాణ శాసన పరిషత్తు సభ్యుడైన టీన్మార్ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను कुनै <laughs> सर <laughs> <laughs>